మన దేహంలో అన్నింటికన్నా సున్నితమైనది కన్ను. ఈ కంటిలో అనేకమైన ప్రత్యేకమైన నరాలు, సన్నని నరాలు ఉంటాయి. ఈ కంటిలో సున్నితమైన నరాలు ప్రత్యేకించబడి ఉన్నాయి. మనము కంటిలో నలక పడితేను, కళ్ళు కలిగితేను, అలర్జీ, కంటి అలర్జీ వస్తేను, ఎంతో కంటి మసక వస్తేను ఆ బాధ చెప్పలేము. కాబట్టి మనము ఈ కళ్ళను ఎంతో జాగ్రత్తగా ఉంచుకోవాలి. మరి ఈ కాలంలో మనము సెల్ ఫోన్ ద్వారా మనము అనేక విధాలుగా ఈ కళ్ళను పాడు చేసుకుంటున్నాము. వీటిని ఈ కాలంలో సెల్ ఫోన్ అనేది ఎంతో ముఖ్యమైనది. ప్రతి ఒక్క పని కూడా చిన్న పని నుంచి పెద్ద పని వరకు కూడా ఈ సెల్ ఫోన్ ద్వారా, కంప్యూటర్స్ ద్వారా మనము చేసుకోగలుగుతున్నాం. ఈ సెల్ ఫోన్ లేనిదే అసలు ఏ పని జరగదు. కానీ ఈ సెల్ ఫోన్లోనే మనకు వ్యర్థమైన వాటిని కూడా చూస్తున్నాము. దేని ద్వారా? కంటి ద్వారా. కన్ను లేనిది మన ప్రపంచం లేదు. మరి ఈ కళ్ళతో మనము ముఖ్యమైనవి చూడవచ్చు, కానీ ముఖ్యం కానివి కూడా మనము వీటిని సెల్ ఫోన్ ద్వారా చూస్తూ ఈ సెల్ ఫోన్ ద్వారా మనము ప్రపంచాన్ని చూస్తున్నాము. అనేక అవసరాలు తీరుతున్నాయి. కానీ వ్యర్థమైన వాటిని కూడా ఈ సెల్ ఫోన్ ద్వారా చూసి మన కళ్ళకి హాని తెచ్చుకుంటున్నాము. ఇప్పుడు మనము ఈ కళ్ళని ఎలా జాగ్రత్తగా వాడుకోవాలి? కళ్ళు లేనిది మనకు ప్రపంచం లేదు. కన్ను దృష్టి కలగటానికి, మసకబారటానికి కారణం సెల్ ఫోనే కారణము. సినిమాలు, సీరియల్స్ సమస్తము వ్యర్థమైన సంభాషణలు, సీరియల్స్, వ్యర్థమైన వాటిని కూడా చూసి మన కళ్ళము ప్రతిరోజు కూడా మనము ఇరవై నాలుగు గంటలు ఈ సెల్ ఫోన్తో మనము కళ్ళతో చూస్తున్నాము. కానీ ఈ కళ్ళను కాపాడుకునే విధానము, ఈ కళ్ళను కాపాడే విధానం మనం గ్రహించుకోవాలి. అది ఎలా అంటే మనం చూ మనం థియేటర్లకు వెళ్ళకుండా, సినిమాలు చూడకుండా, సీరియల్స్ వ్యర్థమైన వాటిని చూడకుండా మనము ఈ సెల్ ఫోన్ని మన అవసరాలకు ఉపయోగించుకున్నట్లయితే మన కళ్ళను జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. సున్నితమైన ఈ కళ్ళను మనము జాగ్రత్తగా కాపాడుకుందాము. మన జీవితంలో టీవీ లేని ఇల్లు లేదు. కానీ ఈ టీవీ మనకి ప్రపంచం అయిపోయింది. ఈ టీవీలో వచ్చే ప్రతి ఒక్క సీరియల్స్, సినిమాలు, అనేక ప్రోగ్రామ్స్ సమస్తము మనము చూస్తూ ఉన్నాము. కానీ ఇవన్నీ కూడా మన కంటిపై ప్రభావం చూపుతాయి. మన కన్ను అతి సున్నితమైనది, మన శరీరంలో అవయవము. దీన్ని కాపాడుకోవటానికి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ టీవీలు చూడడం వలన మనకి ఎన్నో మరి హానికరమైన కంటి సమస్యలు మొదలవుతాయి. కాబట్టి ఈ టీవీని నివారించుకోవాలి.
అవసరమైన వాటిని చూసి వ్యర్థమైన వాటిని మానివేయాలి. మన కళ్ళు కళ్ళు లేకపోతే మనకి ప్రపంచం కనిపించదు. కానీ ఇవి టీవీలు, సీరియల్స్, సినిమాలు, ఫోన్స్ ఇవన్నీ చూడటం వలన మన కళ్ళకి చాలా ప్రమాదం. కాబట్టి అతి తక్కువగా వీటిని చూసినట్లయితే మన కంటిని కాపాడుకోవచ్చు. మన కంటిలో ఉండే రెటీనా అతి సున్నితమైనది. మన కనుగుడ్డు చుట్టూ ఉండే సన్నని నరాలు అతి సున్నితమైనవి. మరి మన కళ్ళను కాపాడుకోవాలంటే, మరి కంటికి సమస్యలు రాకుండా చూసుకోవాలంటే ఈ సెల్ ఫోన్ వాడకమును, టీవీలు వాడకము, థియేటర్లో సినిమాలు చూడటం వాడకాన్ని తగ్గించుకోవాలి.